Siddipet జిల్లాలో ఓ సుపారీ గ్యాంగ్ కలకలం రేపింది. ఓ వ్యక్తిని మర్డర్ చేయడానికి రంగంలోకి దిగింది. రెండుసార్లు విఫలయత్నం చేసింది. మూడోసారి రంగంలోకి దిగిన సుపారీ గ్యాంగ్ను పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. వారి నుంచి ఎనిమిది మొబైల్ ఫోన్స్, మారుతి స్విఫ్ట్ కారును స్వాధీనం చేసుకున్నారు.
భూ వివాదాలు పలు హత్యలకు దారితీస్తున్నాయి. ప్రత్యర్థులను మట్టుబెట్టేందుకు వివిధ మార్గాలను ఎంచుకుంటున్నారు. సుపారీ గ్యాంగ్లను నియమించుకుని మరీ హత్యలు చేయిస్తున్నారు. ప్రత్యర్థులను హతమార్చేందుకు లక్షల రూపాయలు చెల్లించి మరీ సుపారీ గ్యాంగ్లను నియమించుకోవడానికి వెనకాడడం లేదు. తాజాగా సిద్దిపేట రూరల్ మండలం చిన్న గుండవెల్లి గ్రామంలో తలెత్తిన ఓ భూ వివాదం ప్రకంపనలు రేపుతోంది. పుల్లగుర్ల ఎల్లారెడ్డి అనే వ్యక్తిని హత్య చేయడానికి సుపారీ గ్యాంగ్ ప్రయత్నించింది. సిద్దిపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని చిన్న గుండవెల్లి గ్రామంలో సుపారీ గ్యాంగ్ హల్చల్ చేసింది. పుల్లగుర్ల ఎల్లారెడ్డి అనే వ్యక్తిని కార్తో యాక్సిడెంట్ చేసి చంపాలని సుపారీ గ్యాంగ్ ప్రయత్నించింది. హత్య చేయడానికి సుపారీ గ్యాంగ్ పది లక్షలు తీసుకుంది. సుపారీ గ్యాంగ్ చేసిన ప్రయత్నం బెడిసికొట్టింది. ఈ సుపారీ గ్యాంగ్లో ఎనిమిది మంది పోలీసులకు దొరికిపోయారు. మరో ఇద్దరు నిందితులు పారిపోయారు. ఈ కేసు వివరాలను సిద్దిపేట ఏసీపీ రవీందర్ రెడ్డి వెల్లడించారు. నిందితుల నుంచి ఎనిమిది మొబైల్ ఫోన్లు, హత్యాయత్నానికి ప్రయత్నించిన ఓ కారును స్వాధీనం చేసుకున్నట్లు సిద్దిపేట ఏసీపీ రవీందర్ రెడ్డి తెలిపారు. గత కొద్ది కాలంగా మాజీ సైనికుడైన శ్రీనివాస్ రెడ్డికి పుల్లగుర్ల ఎల్లారెడ్డితో గొడవలు జరుగుతున్నాయి. రహదారి విషయంలో ఇద్దరి మధ్య విభేదాలు తలెత్తాయి. రాజీ కుదిర్చేందుకు జరిగిన ప్రయత్నాలు ఫలించలేదు. పంచాయతీలు జరిగినప్పటికీ ఆయన వినకపోవడంతో శ్రీనివాస్ రెడ్డి ఆ భూ తగాదాలను మనసులో పెట్టుకుని ఎల్లారెడ్డిని చంపాలని నిర్ణయించుకున్నాడు. ఈ విషయాన్ని తన బంధువులకు సాగర్, అతని స్నేహితుడు భరత్కు తెలియజేశాడు. వారిద్దరూ ఇరుక్కోడుకు చెందిన పరశురాములును శ్రీనివాసరెడ్డికి పరిచయం చేశారు. తన ప్రత్యర్థిని చంపేందుకు శ్రీనివాసరెడ్డి చేస్తున్న ప్రయత్నాలకు పరశురాములు సరేనన్నాడు. పది లక్షల రూపాయలు బేరం కుదుర్చుకున్నాడు. విడతల వారీగా ఐదు లక్షల రూపాయల అడ్వాన్స్ తీసుకున్నాడు పరశురాములు. శ్రీనివాసరెడ్డి తన వాట్సాప్ నుంచి ఎల్లారెడ్డి ఫోటోను పరశురాములకు పంపి ఆ తర్వాత డిలీట్ చేశాడు.
సిద్దిపేట జిల్లా రూరల్ పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి పోయిన నెల ఇరవై రెండవ తేదీ రాత్రి యాక్సిడెంట్ జరిగింది. దీనికి సంబంధించి ఇరవై మూడవ తేదీ మనకు ఫిర్యాదు రావడం జరిగింది. దాంట్లో సారాంశం ఏమనగా, ఎల్లారెడ్డి అనే వ్యక్తి బైక్ పైన వెళ్తుండగా, తన ఇంటికి వెళ్తుండగా చిన్నగుండవెల్లి గ్రామస్తుడు చిన్నగుండవెల్లి గ్రామ శివారులో అతనికి యాక్సిడెంట్ చేయడం జరిగింది. ఒక గుర్తు తెలియని కారు అని మాత్రమే తెలుసు. మొదట దీన్ని యాక్సిడెంట్ కేసుగా నమోదు చేయడం జరిగింది. తర్వాత తదుపరి విచారణలో దీనికి సంబంధించినటువంటి కొన్ని అనుమానాలు రావడంతో సిద్దిపేట రూరల్ ఎస్ఐ రాజేష్ గారు మరియు సిఐ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో దీంట్లో ఒక గూటుపుటాని జరిగిందని నిర్ధారించడం జరిగింది. దీనికి సంబంధించి గాయస్తుడు ఎల్లారెడ్డి మరియు అతని నైబర్ శ్రీనివాస్ రెడ్డికి సంబంధించి గత కొంతకాలంగా ఇంటి మధ్యలో ఉన్నటువంటి బాట విషయంలో పంచాయతీ ఉంది. దాని విషయంలో చాలాసార్లు గొడవలు జరిగి పెద్ద మనుషుల ముందల పంచాయతీలు జరిగి దానికి సంబంధించిన అవమానాలు పరంగా కొద్దిగా కక్ష పెంచుకొని నేను ఎలా ఎలా అయినా ఇతన్ని రివెంజ్ తీర్చుకోవాలనే ఒక పథకం ప్రకారం శ్రీ శ్రీనివాస్ రెడ్డి తన యొక్క బంధువులై బంధువులైనటువంటి సాగర్ మరియు భరత్ అనే వారితోటి చర్చించగా వాళ్ళు వాళ్ళకు పరిచయం ఉన్నటువంటి పరశురాములు అనే ఇర్కోడు గ్రామానికి సంబంధించినటువంటి అతన్ని పరిచయం చేయడం జరుగుతుంది. ఆ యొక్క క్రమంలో పరశురాములు, శ్రీనివాసరెడ్డి ఈ యొక్క ఎల్లారెడ్డిని చంపడానికి మొత్తం పది లక్షల రూపాయలు ఒప్పందం చేసుకోవడం జరిగింది.
హత్య చేయడానికి పరశురాములు తనకు పరిచయం ఉన్న ఫాజిల్ను సంప్రదించాడు. ఫాజిల్ స్వామి అనే రౌడీ షీటర్ను పరిచయం చేశాడు. ఎల్లారెడ్డి ఫోటోలను పరశురాములు స్వామికి పంపి సమాచారాన్ని అందించాడు. చిన్న గుండవెల్లి గ్రామానికి చెందిన ఎల్లారెడ్డిని కార్ యాక్సిడెంట్గా చూపించి చంపాలని ఒప్పందం చేసుకున్నారు. మూడు లక్షలు డీల్ ఓకే చేసుకున్నారు. అడ్వాన్స్గా రెండు లక్షల రూపాయలు స్వామికి అందజేశాడు పరశురాములు. మర్డర్కి ప్లాన్ సిద్ధం చేసుకున్న స్వామి హత్య కోసం అనిల్, అంజిబాబు, దుర్గాప్రసాద్, మల్లికార్జున్ వంటి డ్రైవర్లను కలుపుకున్నాడు. వారికి ముందస్తుగా డబ్బు చెల్లించాడు. ఓ కార్ను ప్రదీప్ దగ్గర నుండి అద్దెకు తెప్పించారు. ఈ రోజు రాత్రి రెండు ప్రయత్నాలు చేసినా ఫస్ట్ టైం రద్దీ వల్ల రెండోసారి అనిల్ సరిగ్గా డ్రైవ్ చేయలేక మర్డర్ ప్లాన్ బెడిసి కొట్టింది. చివరికి దుర్గాప్రసాద్ కార్ నడపగా ఎల్లారెడ్డి బైక్ను వెనక నుండి గుద్దారు. కానీ ఎల్లారెడ్డి బ్రతికి బయటపడ్డాడు.
నేరాన్ని చేయడానికి కాసాస్వామి అనే వ్యక్తి ఫాజిల్ అనే వ్యక్తి ద్వారా పరిచయం అవుతాడు. ఈ కాసాస్వామి అనే వ్యక్తి ద్వారా అప్పచెప్పడం జరుగుతుంది. ఈ కాసాస్వామి తనకు పరిచయం ఉన్నటువంటి జక్కుల దుర్గాప్రసాద్, చంది అనిల్, లిట్ల అంజిబాబు, మేఘరాజు మల్లికార్జున్ అనే వాళ్ళతోటి ప్లాన్ చేసుకొని పోయిన నెల ఇరవై రెండవ తేదీ రాత్రి మొదట రెండుసార్లు ఫెయిల్ అయి అదే రోజు మూడవసారి ఇంజూర్ని గాయస్తుడిని ఎల్లారెడ్డిని వెనక నుండి గుద్దడం జరుగుతుంది. అతను ఆ యొక్క బైక్ నుండి పక్కన ముళ్ళ పొదలలో పడిపోయి గాయస్తుడు దెబ్బలు తాకుతాయి. తర్వాత తెల్లవారుజామున కొంత మెలకువతో ఇంటికి పోవడం జరుగుతుంది.
యాక్సిడెంట్ జరిగిన వెంటనే ఎల్లారెడ్డి పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులకు ఈ ప్రమాద విషయంలో కొన్ని అనుమానాలు తలెత్తాయి. దీంతో సిద్దిపేట పోలీస్ కమిషనర్ సూచనల మేరకు సిద్దిపేట ఏసీపీ రవీందర్ రెడ్డి పర్యవేక్షణలో రెండు బృందాలు రంగంలో దిగాయి. స్వామి, ఫాజిల్, శ్రీనివాసరెడ్డి కలిసి మళ్లీ ఎల్లారెడ్డిని చంపే ప్లాన్ చేస్తుండగా పోలీసులు వారిని పట్టుకున్నారు. సుపారీ గ్యాంగ్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈ కేసును ఏ విధంగా ఛేదించామనే విషయాన్ని సిద్దిపేట ఏసీపీ రవీందర్ రెడ్డి వివరించారు.
దీంట్లో ఈరోజు ఈ కేసుకు సంబంధించినటువంటి మొత్తం సుపారీ ఇచ్చినటువంటి శ్రీనివాసరెడ్డిని, గురిజకుంట పరశురాముల్ని, కాసా స్వామి పెదమాసాన్పల్లి తొగుట మండలము, జక్కుల దుర్గాప్రసాద్ అంబేద్కర్ నగర్ సిద్దిపేట, చంది అనిల్ సిరసనగండ్ల కొండపాక మండలము, పిల్లిట్ల అంజిబాబు చెర్లంకిరెడ్డిపల్లి చిన్నకోడూరు మండలము, మేఘరాజు మల్లికార్జున్ బోయపల్లి సిద్దిపేట మరియు ఎండి ఫాజిల్ చాద్వాన్స్ వీధి సిద్దిపేట వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. మరియు సెక్షన్ ఈ యొక్క కేసును మొదట యాక్సిడెంట్ కేసుగా నమోదు చేసినటువంటి సెక్షన్ని నూట తొమ్మిది, నూట పదకొండు, రెండు వందల ముప్పై ఎనిమిది, sixty one clause two read with thirty five clause five భారతీయ న్యాయ సంహితలో సెక్షన్గా మార్చడం జరిగింది. ఈరోజు వీరిని కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. మరియు ఈ యొక్క కేసులో వీళ్ళు వాడినటువంటి మొబైల్ ఫోన్లు Samsung mobile phone, Vivo mobile phone మరియు Redmi mobile phone, Oppo mobile phone, Vivo mobile phone మరియు ఈ యొక్క ప్రధానంగా ఏకే ఏదైతే కారును గాయస్తుని చంపడానికి ఉపయోగించారో, చంపే ప్రయత్నం చేశారో Swift car A P twenty eight B V double nine one ఎయిట్ని seize చేయడం జరిగింది. ఈరోజు వీరందరినీ కూడా కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది.
నిందితుల నుంచి ఎనిమిది మొబైల్ ఫోన్లు, మారుతి స్విఫ్ట్ కారును స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసును ఛేదించడంలో విశేష కృషి చేసిన పోలీసు అధికారులను ఏసీపీ రవీందర్ రెడ్డి అభినందించారు.